నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
తొమ్మిదవ పాసురము. ఉజ్వలములైన నవరత్నములతో నిర్మించిన మేడలో మెత్తని పాన్పుపై చుట్టూను దీపములు ప్రకాశించుచుండగా ఆ గురు దే ధూపములు పరిమళము నాసికను వశమొనర్చుకొనుచుండ నిద్రపోవు ఓ అత్తకూతురా, మణికవాటము యొక్క గడియను తీయుము. ఓ అత్త, నీవైనా ఆమెను లేపుము. నీ కుమార్తె మోగదా, లేక చెవిటిదా, లేక మందకొడి మనిషియా? ఎవరైనా నీవు కదలనిచో మేము సమ్మతింపమని కాపలా ఉన్నారా? లేక మొద్దు నిద్ర ఆవేశించుచున్నట్లు ఎవరైనా మంత్రము వేసినారా? మహామాయవి, మాధవ, వైకుంఠ నివాస అని అనేకములైన భగవన్నామములను కీర్తించి ఆమెను మేల్కొన్నట్లు చేయుము అని భావము. నమస్తే అండి, ధన్యవాదములు.